పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే. బదిలీ చేయాలి రామారావును వెంటనే. నిబంధనలకు విరుద్ధంగా గత 10 సంవత్సరాల నుండి వెంకటగిరిలో తిష్ట వేసి ఉన్న రామారావుని వెంటనే, అక్రమాల రామారావుని వెంటనే, అక్రమాల రామారావుని వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలన్నింటినీ వెంటనే చెత్త వాహనాల డ్రైవర్లకు జీవో నెంబర్ 36 ప్రకారం 24,500 రూపాయలు. చెత్త వాహనాల డ్రైవర్లకు జీవో నెంబర్ 36 ప్రకారం 24,500 రూపాయలు. డైలీ వేజెస్ కార్మికులు పెండింగ్ జీతాలు గతంలో 6 నెలల పెండింగ్ జీతాలు ఇవ్వాలి. గత 6 నెలల పెండింగ్ జీతాలు డైలీ వేజెస్ కార్మికులకు ఇవ్వాలి. వర్ధిల్లాలి సిఐటియు. కరోనా సమయం నుండి డైలీ వేజెస్ పద్ధతిన పనిచేస్తున్న కార్మికులందరినీ ఆప్కాస్లోకి ఎక్కించాలి. ఆప్కాస్లోకి ఎక్కించాలి. వెట్టి చాకరీ చేయించుకుంటున్న కొంతమంది కార్మికుల్ని డైలీ వేజెస్ పద్ధతిలో నమోదు చేయాలి. కరోనా సమయం నుండి బదులు పని చేయించుకుంటున్న వారందరినీ డైలీ వేజెస్ పద్ధతిని ఎక్కించాలి. వర్ధిల్లాలి సిఐటియు. పనిముట్లు ఇవ్వాలి. అరికట్టాలి రామారావు ఆగడాలు. రామారావు ఆగడాలు. రామారావు పై చర్యలు. కమిషనర్ రామారావు పై చర్యలు. రామారావు పై చర్యలు. వర్ధిల్లాలి సిఐటియు. ఇవ్వాలి. పారిశుద్ధ్య విభాగంలో పనిచేస్తున్న వాళ్ళందరికీ సబ్బులు, నూనెలు, చెప్పులు, టవల్స్, గ్లౌజులు అన్ని కూడా వర్ధిల్లాలి సిఐటియు. దారా బుజ్జమ్మను ఆప్కాసులోకి ఎక్కించాలి. వాళ్ళ భర్త పని ఏమిటి ఇవ్వాలి. దారా బుజ్జమ్మని వెంటనే ఆప్కాసులోకి ఎక్కించాలి. వర్ధిల్లాలి సిఐటియు. వర్ధిల్లాలి సిఐటియు. బదిలీ చేయాలి అక్రమాల రామారావుని వెంటనే. అక్రమాల రామారావుని వెంటనే. బకాయిలు వెంటనే. పిఎఫ్ పెండింగ్ బకాయిలు వెంటనే. వర్ధిల్లాలి CITU. AP Municipal Workers and Employees Federation CITU ఆధ్వర్యంలో రామారావుని బదిలీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ చేపట్టినటువంటి నిరసన దీక్షలు 38వ రోజుకి చేరాయి. ఇక్కడ మున్సిపల్ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు, ఆప్కాస్ సిబ్బంది ఎదుర్కొంటున్నటువంటి డైలీ వేజెస్ సిబ్బంది, పర్మనెంట్ సిబ్బంది ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఇక్కడ నిరసన దీక్షలు జరుగుతూ ఉన్నాయి. రాజకీయ పలుకుబడితో, ధనబలంతో ఇక్కడే తిష్ట వేసి ఉన్న, వెంకటగిరిలోనే తిష్ట వేసి ఉన్న రామారావుని వెంటనే బదిలీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ 38 రోజుల నుంచి నిరసన దీక్షలు జరుగుతూ ఉన్నాయి.
అలాగే యూనియన్ విషయాల్లో జోక్యం చేసుకుంటున్నటువంటి రామారావుని సస్పెండ్ చేయాలని చెప్పేసి దీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఒక రాజకీయ నాయకుడిలాగా ఈ రామారావు వ్యవహరిస్తా ఉన్నాడు కాబట్టి ఇది కరెక్ట్ కాదు, ఇది ట్రేడ్ యూనియన్ యాక్ట్కి విరుద్ధం, చట్టానికి విరుద్ధం, చట్టరీత్యా నేరం. కాబట్టి రామారావుని చట్టానికి విరుద్ధంగా వ్యవహరిస్తున్నటువంటి, చట్టానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నటువంటి, రాజకీయ నాయకులకి తొత్తుగా వ్యవహరిస్తున్నటువంటి రామారావుని ఇక్కడి నుంచి వెంటనే బదిలీ చేయాలని చెప్పేసి, సస్పెండ్ చేయాలని చెప్పేసి, పారిశుద్ధ్య విభాగం నుండి పక్కన పెట్టాలని చెప్పేసి కమిషనర్ గారిని కోరుతా ఉన్నాం. కానీ కమిషనర్ గారు ఎందుకని ఈ రామారావు మీద చర్యలు తీసుకోలేకపోతున్నాడు అనేది అర్థం కానటువంటి పరిస్థితి. రాజకీయ పలుకుబడి ఈ కమిషనర్ గారి మీద కూడా ఏమైనా పనిచేసిందా అనేటటువంటి అర్థం కానిటువంటి పరిస్థితి. కాబట్టి మాకు సాక్ష్యాధారాలు కావాలంటే 100 సాక్ష్యాధారాలు ఉన్నాయి. రామారావు కార్మికులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నాడు, దీని మీద కమిషనర్ గారు యాక్షన్ తీసుకోవచ్చు. అలాగే యూనియన్ విషయాల్లో జోక్యం చేసుకుంటున్నాడు, సిఐటి యూనియన్లో లీడర్లని ఒత్తిడి చేస్తున్నాడు, లీడర్ల మీద మీరు యూనియన్లో ఉండొద్దని చెప్తున్నాడు. కాబట్టి వీటన్నిటి కూడా సాక్ష్యాలు ఉన్నాయి. కాబట్టి కమిషనర్ గారు ఈయన ఈ సాక్ష్యాలు చాలవా అని చెప్పేసి కమిషనర్ గారిని అడుగుతా ఉన్నాను. కాబట్టి కమిషనర్ గారు వెంటనే స్పందించి రామారావుని పారిశుద్ధ్య విభాగం నుండి పక్కన పెట్టాలని చెప్పి ఇక్కడ చెత్త వాహనాల డ్రైవర్లకి జీవో నెంబర్ 36 ప్రకారం 24,500 రూపాయలు ఇవ్వాల్సి ఉంది. కానీ ఇక్కడ 21,000 రూపాయలు మాత్రమే ఇస్తా ఉన్నారు. రాష్ట్రం అంతా జీవో నెంబర్ 36 ప్రకారం 24,500 అన్ని మున్సిపాలిటీలో ఇస్తా ఉంటే మీరు ఇక్కడ 21,000 రూపాయలు మాత్రమే ఎందుకు ఇస్తున్నారని చెప్పి అడుగుతాను. అంటే ఈ జీవో వెంకటగిరి మున్సిపాలిటీ ప్రత్యేకమా, ఈ జీవో వెంకటగిరి మున్సిపాలిటీకి వర్తించదా అని చెప్పేసి కమిషనర్ని అడుగుతా ఉన్నాను. కాబట్టి కమిషనర్ గారు వెంటనే జోక్యం చేసుకొని ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలి. జీవో నెంబర్ 36 ఎందుకు అమలు జరపరని అడుగుతా ఉన్నాను. జీవో నెంబర్ 36 ప్రకారం 24,500 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి 24,500 రూపాయలు చెత్త వాహనాల డ్రైవర్లకు ఇచ్చే వరకు పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే గత వేజెస్ కార్మికులకి గత 6 నెలల పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే కరోనా సమయం నుండి పనిచేస్తా ఉన్నారు డైలీ వేజెస్ పద్ధతిన, వాళ్ళందరికీ కూడా అన్యాయం జరుగుతూ ఉంది. వాళ్ళందరినీ కూడా ఆప్కాస్లోకి ఎందుకు ఎక్కించలేదని చెప్పి అడుగుతా ఉన్నాను. ఈ రామారావు గారు అవినీతి అక్రమాలకు పాల్పడుతూ ఎవరు ఆయన్ని బాగా చూసుకుంటే వాళ్ళనే ఆప్కాస్లోకి ఎక్కించేటటువంటి పని చేస్తా ఉన్నారు.
అలాగే దారా మస్తానయ్య అని ఆయన ఇక్కడ ఆప్కాస్లో పనిచేస్తున్నాడు. ఆయన రిటైర్ అయ్యారు. రిటైర్ అయిన తర్వాత వారి కుటుంబంలో వారి భార్య ఇక్కడ పనిచేస్తుంది. ఆమెని దారా బుజ్జమ్మ ఆమెని ఆప్కాస్లోకి ఎక్కించకుండా ఆ స్థానంలో వేరే వాళ్ళని, ఈయన అవినీతి అక్రమాలకు పాల్పడి వేరే వాళ్ళని ఎక్కించినటువంటి పరిస్థితి, ఆ కుటుంబానికి అన్యాయం జరిగినటువంటి పరిస్థితి. కాబట్టి రామారావు పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి, దారా బుజ్జమ్మని వెంటనే ఆప్కాస్లోకి ఎక్కించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం, కోరుతా ఉన్నాం. అలాగే అనేక మంది కరోనా సమయం నుంచి బదులు పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా డైలీ వేజెస్ పద్ధతిని ఎక్కిస్తామని చెప్పి కరోనా సమయం నుంచి చెప్తున్నారు. ఇప్పటి వరకు వాళ్ళందరినీ కూడా డైలీ వేజెస్ పద్ధతిని కూడా కనీసం ఎక్కించినటువంటి పరిస్థితి. కాబట్టి వాళ్ళందరినీ కూడా డైలీ వేజెస్ పద్ధతిని ఎక్కించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే పారిశుద్ధ్య పనిముట్లు లేవు.
ఎరుకుల ఏకలవ్య సంఘం వర్ధిల్లాలి. ఎరుకుల ఏకలవ్య సంక్షేమ సంఘం వర్ధిల్లాలి. ఎరుకుల ఏకలవ్య సంక్షేమ సంఘం. కామ్రేడ్స్, మీకు అందరికీ మా ఎరుకుల ఏకలవ్య సంక్షేమ సంఘం తరఫున నమస్కారాలు. నా పేరు నల్లగొండల చిరంజీవి. నేను ఎరుకుల ఏకలవ్య ఎరుకుల సంక్షేమ సంఘం నుంచి వచ్చాము. మేము అందరూ కూడా మీరు చేస్తున్న ఈ యొక్క పోరాటంలో అనేక విధాలుగా మీరు ఆలోచించి చూసాము, చాలా విషయాలు మీరు తెలుసుకున్నాము. మీరు చేసేదంతా కూడా సిఐటియు తరఫున చేసేదంతా కూడా న్యాయకరమైన విషయాలు చేస్తున్నారు, న్యాయకరమైన పనులు చేస్తున్నారు, న్యాయకరమైన పోరాటాలు పోరాడుతున్నారు. కాబట్టి మేమందరూ కూడా ఎరుకుల ఏకలవ్య సంఘం ద్వారా మేమందరూ కూడా ఈ యొక్క పోరాటంలో మీ పోరాటం ఏ పోరాటం చేసినా కూడా అది పూర్తి అయ్యేంత వరకు, దాన్ని సాధించే వరకు మేమందరూ కూడా సిఐటియుతో కలిసి మా ఎరుకుల ఏకలవ్య సంఘం ద్వారా మీ సిఐటియుతో కలిసి మేము పోరాడతామని మీ తరఫున పూర్తి సంపూర్ణమైన మద్దతు మేము తెలియపరుస్తున్నాం.